నమస్తే అండి, welcome to our channel. Nenu mi Manikanta. Manikanta morning exercise చేస్తుండు చూడండి, లెగ్ ఎక్సర్సైజ్ చేస్తుండు.
అందరికీ హాయ్ అండి, అందరూ బాగున్నారు, మేము కూడా బాగున్నారు, మీరు కూడా బాగున్నారు మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
మీదేం కూర ఈరోజు? సండే స్పెషల్ ఏంటిది?
మా దగ్గర మటన్ అండి.
ఇంకా చిన్ని చెల్లికి?
చికెను.
మా చిన్న పాప మటన్ తినదండి, చికెను.
చికెన్ అండి.
మణికంఠకు మాత్రం మటను చికెను రెండు.
చికెన్.
ఈరోజు బగారా వేసి ఏం కావాలి చెప్పు మని, చెప్పు మని, మీ ఫ్యాన్స్కి చెప్పు.
బగారా.
మణికంఠ ఈ ఎక్సర్సైజ్ అయితే చేస్తుండండి. ఇక్కడ కొత్తిమీర ప్రిపరేషన్ అవుతుంది బగారాలోకి, కొత్తిమీర పుదీనా. చెప్పు మణి, ఎవరిమా?
మా నాయనమ్మ గారండి.
ఏం చేస్తుంది? ఏంటిది అది చెప్పు, ఏమాకు? కొత్తిమీర పుదీనా ఒలుస్తుందండి ఇక బగారాలోకి మా అత్తయ్య. నేను మసాలాకి ప్రిపరేషన్ చేసిన. మసాలా ప్రిపరేషన్ అయితే అయిపోయింది. మసాలా వేయాలి, ఎల్లిపాయలు తీసిర్రు నాయనమ్మ మనవరాలు కలిసి. అల్లం ఏమంటారు అది, అల్లం తీస్తుంది మా పాప, పెద్ద పాప. చిన్న పాప చదువుకుంటుంది. నేను బగారా చికెన్ మటన్ వండేది వీడియో తీస్తానండి, ఫుల్ వీడియో తీస్తాను చూడండి. ఓకే అండి, నేనైతే ఈరోజు మటన్ కర్రీ చేస్తున్నా అన్నాను కదా, మటన్కి అయితే ప్రిపేర్ చేస్తున్నా. ఒక పక్క మటన్, ఒక పక్క చికెన్ ప్రిపేర్ చేస్తున్నా. ఓకే అండి, జీలకర్ర చికెన్లోకి మటన్లోకి, పచ్చిమిర్చి, ఉల్లిగడ్డ పచ్చిమిర్చి ఉన్నాయి లేదా? పోపు వేస్తున్నా అండి. పచ్చిమిర్చి ఒక రెండు, ఎక్కువ లేదు.
మటన్ ఫ్రెష్గా నూరానండి ఇప్పుడే. మటను స్పూన్ వేసిన, చికెన్లో కూడా స్పూను కొంచెం పసుపు అండి, కొంచెము మటన్లోకి, చికెన్లోకి కొంచెం. ఇది మా చిన్న పాప కడుపులో ఉన్నప్పుడు పాల పౌడర్ సీసా అండి. ఇది అప్పటి నుంచి జాగ్రత్తగా వాడుతున్నా. నేను ఏ మెడిసిన్ వాడలేదు మా చిన్న పాప కడుపులో ఉన్నప్పుడు. ఈ పాల పౌడరే వాడినా అండి, అదే బలం అంతే ఆమెకు. ఇది పాల పౌడర్ అయితే చాలా జాగ్రత్తగా దాచిపెడుతుంది. సీసా అండి ఇవి. 4 వాడిన, 3 మిగిలిన 3 ఉన్నాయండి. ఇప్పుడు జాగ్రత్తగా దాచిపెడతా అన్నట్టు వాటిని, ఆ సీసాలని ఖరాబ్ చేయను. ఇల్లు దులిపినప్పుడు జాగ్రత్తగా తుడిచి పెట్టుకుంటా. ఇది రెంట్ హౌస్ అండి మాది. ఓన్ హౌస్ అని అడుగుతున్నారు. లేదండి, ఓన్ హౌస్ కట్టుకోవాలని కోరిక మాకు. ఇంకా ఆ కోరిక ఎప్పుడు నెరవేరుతుందో చూడాలి. ఓకే అండి, చికెన్ అయితే వేస్తున్నా ఇందులో. అయితే మటన్ ఫ్రెష్గా కడిగి పెట్టినా అండి. మటన్ పోపునేస్తున్నా ఇప్పుడు. ఓకే అండి, ఉడకనిద్దాము.
ఇది ఉడకాలి, వాటర్ పోసి ఉడికిస్తా అండి మటను. చికెన్ అయితే అదే ఉడుకుతుంది. ఓకే అండి, మటన్ చూద్దాము. 2 గ్లాసులు వాటర్ అయితే పోస్తున్నాయి, ఎందుకంటే మటన్ ఉడకాలి కదా మంచిగా. అదే ఉడుకుద్దండి. ఈ రెండు వండాక బగారా వేస్తా, ఎందుకంటే అన్నం చల్లారుతుంది కదా. అయిపోయిందా మణికంఠ? మణికంఠ అయితే ఎక్సర్సైజ్ చేస్తూ నేను వంట చేస్తున్నా అండి. మణికంఠ ఎక్సర్సైజ్ అయిపోయేసరికల్లా వంట కంప్లీట్ అవుతుంది. ఓకే అండి, చికెన్ అయితే చూద్దాము, ఉడుకుతుంది. కారం వేద్దామండి. ఓకే అండి, కారం అయితే వేస్తున్నా, 2 స్పూన్స్ వేస్తున్నా. అల్లం పేస్ట్ కనుక ఇప్పుడే నూరింది కాబట్టి బాగా కారం ఉంటుంది. మసాలా కూడా జస్ట్ ఇప్పుడే వేసాను. ఒకటి స్టవ్ ఒకటి వస్తుంది, ఒకటి రావట్లేదండి. పెద్దగా రావట్లేదు స్టవ్, చిన్నగా వస్తుంది ఈ స్టవ్. కర్రీ ఉడకనట్టుంది, దీని మీద పెట్టేసి మార్చేస్తా. ఓకే అండి, మటన్ చూద్దాము. అదే ఉడుకుతుంది, మారు ఉడుకుతుందండి. ఓకే అండి, చికెన్ అయితే రెడీ అయిపోయింది. Yummy yummy chicken ready. Masala వేస్తున్నా అండి, ఫ్రెష్గా నూరాను అల్లం, ఇది అల్లం మసాలా కొంచెం ఒక హాఫ్ స్పూన్ అయితే వేస్తున్నాను. టేస్ట్ మాత్రం సూపర్ ఉంటుందండి.
ఓకే, రొటీన్ ఎక్సర్సైజ్ వీడియోసే కాకుండా మధ్య మధ్యలో ఈ వీడియోస్ కూడా పెడితే మీకు కొంచెం మంచిగా ఎంటర్టైన్మెంట్గా చూస్తారు కదనండి. అందుకే ఈ వీడియో అప్లోడ్ చేస్తున్నాను. ఓకే అండి, రెడీ అయిపోయింది. ఎమ్మి ఎమ్మి చికెన్ రెడీ. ఓకే అండి, బగారాకైతే గిన్నె పెట్టాను. ఇక్కడైతే మటన్ ఉడుకుతుంది. మటన్ ఉడుకుతుందండి. మణికంఠ కోసం బొక్కలు వెనుక తీసుకొచ్చిండు. వాటిది రసం పెడితే మంచిది కదా. హైదరాబాద్లో బోనాలు అవుతున్నాయి కదనండి. అందరికీ బోనాల పండుగ శుభాకాంక్షలు అండి. వర్షం ఫుల్ వస్తుంది మాకైతే. కొంచెం డాల్డా అండి. మేము 6 మెంబర్స్ ఉన్నాం కాబట్టి 3 గ్లాస్ తీసుకున్నా బియ్యము. కొంచెం ఆయిల్, 2 స్పూన్స్ ఆయిల్. టేస్ట్ మాత్రం సూపర్ ఉంటుందండి. మొత్తం అయిపోయాక చూపిస్తాను నేను. బగారా హోల్ గరం మసాలా అండి. హోల్ గరం మసాలా అయితే తీసుకున్నాను బగారాకి. కొంచెం జీలకర్ర, ఆనియన్స్ అండి. ఇవి ఎర్రగా మగ్గాక ఓకే అండి, అల్లం పేస్ట్ అయితే వేసిన స్పూను.
కొంచెం పచ్చివాసన పోయే వరకు అల్లం పేస్టు, పుదీనా అండి, ఫ్రెష్గా కడిగిన పుదీనా, కొత్తిమీర, కరివేపాకు, పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలండి. పచ్చివాసన అయితే పోవాలి ఇది. ఓకే అండి, వాటర్ అయితే పోద్దాము. కొంచెం గల్లుప్పు, 3 గ్లాసులు పోసుకున్నా అండి నేను. మామూలు రైసే, బాస్మతి రైస్ ఏం కాదండి. అంటే కొన్ని ఒక గ్లాస్ బాస్మతి రైస్ ఉంటే అవి కలిపాను. ఒక గ్లాస్కి గ్లాసున్నర. నేను మామూలు రైస్ పోసాను కాబట్టి 2 పోస్తున్నా అండి. ఓకే అండి, వాటర్ అయితే పోసిన, ఎసరు వస్తుంది. ఎసరు వచ్చినాక బియ్యం వేద్దాము. మటన్ చూద్దామండి ఒక్కసారి ఉడికిందా లేదా అని. ఉడుకుతుంది మటను. ఓకే అండి, ఎసరైతే వచ్చింది బగారాకి. కొన్ని మామూలు రైస్, కొన్ని బాస్మతి రైస్ అండి.
మణికంఠకైతే చాలా ఇష్టం బగారా అండ్ చికెన్, కానీ మటన్ చేశాను. మటన్ బలం కదా. నాటుకోడి కూడా చాలా టేస్ట్ ఉంటుందండి బగారా రైస్లోకి, చాలా బాగుంటుంది. ఉడుకుతుందండి ఇది. మటన్ అయితే ఉడికింది, కారం వేద్దాము. కారం అయితే ఒక 2 స్పూన్స్ 3 స్పూన్స్ వేస్తున్నానండి. కారము ఉప్పు లేదు, అందుకనే కారం ఎంత వేసినామో ఉప్పు కూడా అంతే వేయాలి. అన్నం అయ్యేసరికల్లా కూర కూడా అవుతుంది, అయిపోతుంది. ఓకేనండి, అన్నం అయితే ఉడుకుతుంది, మటన్ ఉడుకుతుంది. ఓకే అండి, అన్నం అయితే ఉడికింది చూడండి, అన్నం ఉడికింది మంచిగా. బగారా రైస్ కొంచెం కలర్ వేసినాం అనుకో బయట కొనుక్కొచ్చుకున్నట్టే ఉంటుందండి. ఆ ఫీలింగ్ ఉండాలి మణికంఠకి. మణికంఠ కోసం వేస్తాను కొంచెం. ఓకే అండి, కొంచెం ఫుడ్ కలర్ ఎల్లో కలర్ అండి ఇది, కొంచెం ఉండాలి మణికంఠకి. ఓకేనా? అట్లా కొంచెం, నేను ఎక్కువ వాడనండి ఇది కలరు. సిమ్లో పెట్టి దమ్ చేసేద్దాం. మటన్ అయితే చూద్దాము. మటన్ కర్రీ అయితే ఉడికిపోయిందండి. ఆయిల్ పైకి తేలింది, మంచిగా ఉడికింది. కొంచెం కొత్తిమీర, ఓకే అండి, ఒక 5 మినిట్స్ అయితే బాగా చికెన్ అయిపోయింది కదా, బగారా అయిపోతుంది, మటన్ అయిపోతుంది అండి. మణికంఠకి తినేటప్పుడు ఫుల్ హ్యాపీ ఇంకా చూపిస్తాను అది కూడా. ఓకే అండి, రైస్ అయిందేమో చూద్దాము. రైస్ అయితే మంచిగా అయిందండి, అయిపోయింది రైస్. మటన్ కూడా అయిపోయిందండి. కొంచెం మసాలా వేసి బంద్ చేద్దాము. మటన్ రెడీ అయిపోయిందండి, మటన్ రెడీ. ఓకే అండి, రెడీ అయిపోయింది. మణికంఠ ఎలా తింటాడో, ఎవరం తినిపిస్తామో, ఆయన తింటాడా నేను చూపిస్తానండి. ఇట్లనే కంటిన్యూ పెడతాను video. Bagara, mutton curry, chicken curry అయితే అయిపోయిందండి. చూడండి వండుకున్నాం బగారా, చికెన్ కర్రీ. నా చిన్న బిడ్డకు సూపర్ ఇష్టం మటన్ అందరికీ. హాయ్ అండి.
ఏం టిఫిన్ చేసినావు? ఉప్మా. ఉప్మా.
ఉప్మా.
ఉప్మా.
అందరం కలిసి అయితే అన్నం తింటున్నామండి, బగారా రైస్. ఓకే అండి, అన్నం తింటున్నాం. మీరందరు తిన్నారా అండి? మీ సండే స్పెషల్ ఏంటో చెప్పండి. హైదరాబాద్లో అంతా జోరు జోరుగా ఉండాలి బోనాల పండుగ. మాకైతే శ్రావణ మాసంలో ఉంటుందండి, మాకు ఇప్పుడు కాదు, సెకండ్ వారం వస్తుంది. రాఖీ, వరలక్ష్మి వ్రతం, బోనాల పండుగ రెండు ఒక్కసారి వస్తాయి. మణికంఠ బర్త్డే కూడా ఆగస్టు 17కి వస్తుంది, బోనాల పండుగ అప్పుడు వస్తుంది మణికంఠ బర్త్డే. ఓకే అండి, మణి సూపర్ ఉందా? ఎట్లుంది మణి చెప్పు.
బాగుంది.
అందరం కలిసి అయితే తింటున్నామండి. లైక్, షేర్, సబ్స్క్రైబ్. వీడియో ఫుల్గా వాచ్ చేస్తారని అనుకుంటున్నా. వీళ్ళ నాని వచ్చింది కదా, నాని కూడా తింటుంది. వాళ్ళ నానితోటి తెపాల చెక్క చేపించి చూపిస్తానండి నేను ఒక వీడియోలో. మాట్లాడు.
లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching. Thanks.
చేయి కట్టుకో.